అందరికీ నమస్కారం అండి. మూతి ముడుచుకు కూర్చున్న మేఘమాల కోపానికి కారణం తెలియక తికమక పడ్డాడు కేదార్. ఆ మూడ్లో ఏం మాట్లాడినా ఎలాంటి సమాధానం వస్తుందో కేదార్కి బాగా తెలుసు. అందుకే ఏమీ తెలియని వాడిలాగా తనలో తానే మాట్లాడుకుంటున్నట్టుగా, ఏమిటో మరీ అన్యాయం, సాయంత్రం ఇంకా ఆరు గంటలైనా కాలేదు, ఇంత చీకటి పడిపోయింది, పైగా చలొకటి విపరీతంగా వెన్నులోంచి వణుకు పుట్టిస్తుంది అన్నాడు మేఘమాలకేసి ఓరకంట చూస్తూ కేదార్. మేఘమాల నోరు మెదపలేదు. ఏదో సీరియస్ విషయమే అయ్యుంటుందని, ఏమిటబ్బా అది, ఆమెకంత కోపం తెప్పించే పని ఏం చేశాను అనుకుంటూ, మేఘా కాఫీ ఇవ్వవు అడిగాడు కేదార్. ఎందుకివ్వను, వంట మనిషిని పని మనిషిని అన్నీ నేనున్నానుగా, చెప్పండి సార్, ఒక్క కాఫీ చాలా, వేడివేడిగా టిఫిన్ ఏమైనా కూడా చేసి పెట్టాలా, మొహమాట పడకండి సార్ అంది మేఘమాల లేచి వంటింట్లోకి వెడుతూ. కాఫీ చాలు అంటూ వెనకాలే వంటింట్లోకి వెళ్ళాడు కేదార్. మేఘమాల సీరియస్గా కాఫీ కలుపుతుంది. కేదార్ రావడం గమనించినట్టుగా, అమ్మ ఏమన్నా అందా అనునయంగా అడిగాడు. లేదు, ముక్తసరిగా సమాధానం చెప్పింది. నాన్నగారేమైనా? ఆయనేమంటారు పాపం, కసురుతున్నట్టుగా అంది. అయినా కేదార్ నెమ్మదిగా, మేఘా అయితే ఎందుకిలా ఉన్నావు అడిగాడు. ఎలా ఉన్నాను రుసరుసలాడుతూ చూసింది మేఘమాల. అలా చూడకు, నేను తట్టుకోలేను. నీ గుండ్రని కళ్ళు వెన్నెల కిరణాలను వెదజల్లాలి. నీ కళ్ళల్లోని కాంతి నాకు వెలుగు బాటై నడిపించాలి అన్నాడు కవిత్వం చెబుతున్నట్టుగా, ఆమె మూడ్ని మార్చాలని చూస్తూ. కేదార్కి అర్థమైపోయింది ఆమె కోపం తన మీదేనని. అయితే కారణమేమిటో తెలియలేదు. అతనికి తెలుసు ఆ మూడ్లో ఆమెని తను ఎన్ని ప్రశ్నలు వేసినా ఇలాంటి తిక్క సమాధానాలే చెబుతుంది తప్ప తిన్నగా మాట్లాడదని. అందుకే ఆమె రుసరుసలాడుతూ అందించిన కాఫీ మగ్గునందుకొని సోఫాలో కూర్చున్నాడు. ఆ ఉదయాన చదివిన దినపత్రికనే మరోసారి తిరగేస్తూ. కేదార్కి తెలుసు మరో విషయం కూడా అతడు అడగడం మానేస్తే ఆమె చెప్పేస్తుంది, అతడు అడగటం లేదన్న ఉక్రోషంతో. కానీ ఈసారి కేదార్ అంచనా తప్పైంది. ఆమె మాట్లాడలేదు. తన కోపాన్ని వంటింట్లో గరిటెల మీద గిన్నెల మీద చూపిస్తుంది. అంతేకాకుండా అప్పుడే ఆడుకోవడానికి పోయి ఇంటికొచ్చిన మనోజ్ఞ మనోహర్లను ఒక్క కసురు కసిరింది, వెళ్ళి హోంవర్క్ చేసుకోండి అంటూ.
నాన్నారు మీరేమో నేను ఏదో చెప్పబోతున్నా మనోజ్ఞని లోపట్నుంచే కసిరింది మేఘమాల. మనోజ్ఞ, వెళ్ళి హోంవర్క్ చేసుకోమన్నానా, ఏమిటి వాగుతున్నావు అంటూ వంటింట్లోంచే అరచి చెప్పడంతో మేఘమాల కోపం ఇంకా దిగలేదు సరికదా ఎక్కువైందని గ్రహించి, మనోజ్ఞ వెళ్ళి హోంవర్క్ చేసుకోమ్మా అన్నాడు కేదార్. మనోజ్ఞ మనోహర్లిద్దరూ వెళ్ళి హోంవర్క్ చేసుకోవడంలో నిమగ్నమయ్యారు. ఆ సాయంత్రం అంతా కూడా మేఘమాల తనతో గాని ఇంట్లో అత్తామామలతో గాని ఒక్క మాట మాట్లాడకుండా తన పని తను యంత్రంలా చేసుకుంటూ పోయింది. అమ్మ కోపంగా ఉంది నాన్న మీద అనుకుంటూ పిల్లలు బుద్ధిగా హోంవర్క్ చేసుకుని భోంచేసి పడుకున్నారు. కోడలి కోపానికి కారణం తెలియని రామశేషయ్య గారు, ఇందిరాదేవి కూడా భోజనాల దగ్గర నోరెత్తకుండా భోంచేసి వాళ్ళ గదిలోకెళ్ళి పడుకున్నారు. కేదార్ మాత్రం ఏదో అగ్నిపర్వతం త్వరలోనే బద్దలవుతుందా లేక ఉప్పెన ఏదైనా ముంచుకొస్తుందా అన్నట్టు ఎలా అవి రాకుండా అరికట్టాలా అని ఆలోచిస్తూ మౌనంగా భోజనం ముగించాడు. ఏదో తిన్నాననిపించి చెయ్యి కడుక్కుంది మేఘమాల. కలత నిద్రతో తినగానే కాసేపు కళ్ళు మూసుకొని నిద్రపోయిన కేదార్ గదిలోంచి పెద్ద పెద్ద మాటలకు తెలివొచ్చేసి వినడం సభ్యత కాదని అనుకుంటూనే వింది భయం భయంగా ఇందిర. పెళ్ళైన ఇన్నేళ్లలో నాకిది కావాలి అది కావాలి అని ఏనాడైనా మీతో మాట్లాడానా అంది మేఘమాల. అడగకుండానే అన్నీ తెచ్చిపెడుతుంటే పోట్లాట ఎలా వస్తుంది? మామూలుగా ఉంది కేదార్ స్వరం. ఏమిచ్చారు? నగలా నాణ్యాలా? మీ చెల్లెలు సునీత కాసుల పేరు చేయించుకుంది. మీ అక్క నీరజ ఎర్రరాళ్ళు ముత్యాలు ఉన్న నెక్లెస్ చేయించుకుంది. అటువంటివి నేనేమన్నా అడిగానా? ఒకరేదో కొనుక్కున్నారని నన్ను కొనమనడం, అయినా ఇలా వాళ్ళు కొన్నారని వీళ్ళు కొన్నారని పోటీలు పడి కొనడం వెర్రితనం, అజ్ఞానం మామూలు స్వరంతోనే అన్నాడు కేదార్. అవును, నేనేది అడిగినా అజ్ఞానం, అవివేకం. మొన్న మన ఇంటి దగ్గర ఓపెన్ చేసిన కంచిపట్టు చీరల దుకాణాన్ని సినీ నటి సౌందర్య ఓపెన్ చేసింది. ఒక చీర వెయ్యి రూపాయలది కొంటే ఐదు వందల రూపాయల చీర ఉచితం అంటే మా అక్క భాను కొనుక్కుంది. నిన్న హ్యాబిట్స్లో ఒక ఐదు వందల రూపాయల చీర కొంటే ఒక స్టీలు బిందె ఉచితం అంటే మా చెల్లెలు లక్ష్మి కొనుక్కుంది. మా ఫ్రెండ్స్ అనిత, కుసుమ, రాణి అందరూ కొనుక్కున్నారు. నేనే ఎప్పుడు ఏది లేకుండా పడుంటాను. వెర్రిదానిలా అరుస్తూ నొక్కి నొక్కి చెప్పింది మేఘమాల. మేఘా, ఈ మాటలు అనడానికి నీకు నోరెలా వచ్చింది? ఏ ఊరెళ్ళినా ఆ ఊరు చీరలు నీకు కనీసం రెండో మూడో తెస్తాను. ఆ తర్వాత నీ అక్క, నీ చెల్లెళ్ళకి, మీ అమ్మకి తెస్తాను.
ఆ సంగతి ఇంట్లో ఉన్న మా అమ్మకి కూడా చెప్పనూ లేదు. నా అక్కా చెల్లెళ్ళకి ఏడాదికోసారో నీ ఇష్టం వచ్చినప్పుడో తెచ్చే వంద రూపాయల చీరలు నా చేతోనే ఇస్తే నాకేమీ తెలియనట్టే ఉంటాను. అయినా నీకీ పోటీ మాటలు ఏమిటి? చిచ్చి, నా కర్మ. అవును, నన్ను చేసుకోవడం మీ కర్మ. నాతో సంసారం చెయ్యడం మీ కర్మ. ఇదంతా బిక్కమొహం వేసుకొని వింటున్న ఇందిరాదేవి గుర్రు పెట్టి పడుకున్న భర్తను లేపి ఆ మాటలు వినమంది. ఆయన ఆవులిస్తూనే విన్నాడు. నాకన్నా నా వాళ్ళకన్నా మీ వాళ్ళెవరైనా సరే నాకన్నా ఎక్కువగా ఉంటే నేను భరించలేను. మీ వాళ్ళంటే నాకు అసహ్యం. మీ అమ్మంటే అసహ్యం. మీ అక్కంటే అసహ్యం. మీ చెల్లెలంటే అసహ్యం. అసలు మీ ఇంట్లో ఉన్న కుక్క పిల్లి కూడా అసలు నాకు అసహ్యమే కసితో రెచ్చిపోతూ అరిచింది మేఘమాల. నేనన్నా అసహ్యమేనా? అది చెప్పు. నా మాట కాదని నువ్వు నీ వాళ్ళకేం చేసినా నాకు అసహ్యమే. నీకు నీ వాళ్ళంటే ఎంతో నాకు నా వాళ్ళంటే అంతే కదా. మీరు ఇలాగే వాదించండి. ఈ రాత్రి ఇక్కడే ఉరిపోసుకు చస్తాను. ఇందిరాదేవి ఉలిక్కిపడింది. కేదార్ని పిలిచి ఆ పిల్లకా చీరలేవో కొనిపెట్టమని చెప్పండి. అది అన్నంత పని చేస్తుందేమో భయంతో వణుకుతూ చెప్పింది భర్తకు. రామశేషయ్య గారు నవ్వుతూ, పిచ్చిదానా, చస్తా చస్తా అన్న వాళ్ళు చావరే అన్నారు ఆవలిస్తూ పడుకోమని సంజ్ఞ చేస్తూ. అది కాదండి, అది నన్ను నా పిల్లల్ని అలా అంటే నాకు బాధగా ఉంది. ఉంటే ఏం చేస్తాం? నాకా పెన్షన్ లేని ఉద్యోగం అయిపోయింది. రిటైర్ అయితే వచ్చిందేదో ఆడపిల్లల పెళ్ళిళ్ళకైపోయింది. అయితే వీడికి మాత్రం పీహెచ్డీ వరకు చదివించి పెళ్లి చెయ్యలేదా? పిచ్చిదానా, పిల్లలతో గతం మాట్లాడకూడదు. మాట్లాడితే తన్ని తగిలేస్తారు. ఇద్దరం కలిసి ఏ హోమ్ ఫర్ ఏజ్లోనో పడుండాలి. ఆ ఉండేదేదో ఇక్కడే పడుందాం. తోచకపోతే వెళ్ళి దుర్గా గుళ్ళో కూర్చుందాం రోజంతా. సరేనా? పడుకో. నోర్ముయ్ స్టూపిడ్. నీ వాళ్ళ కోసం ఎంతో చేశాను. నీకు మాత్రం తక్కువ చేస్తున్నానా? రెండు బీరువాల చీరలున్నాయి. ఇంకా ఏం కావాలి? ఏది చూస్తే అదే కొంటానంటావు చిన్నపిల్లలా. కేదార్ స్వరం పెరగడంతో రామశేషయ్య, ఇందిరాదేవి కూడా లేచి కూర్చున్నారు. మీరిలా అంటూనే ఉండండి, ఆ ఫ్యాన్ ఉరేసుకొని చస్తా అరిచింది మేఘమాల. మీరు వెళ్ళి కేదార్ని ఊరుకోమని చెప్పండి భయంగా అంది ఇందిరాదేవి.
ఎందుకే అంత భయం? భార్యాభర్తల గొడవ మనకెందుకు? ఇప్పుడు తిట్టుకుంటారు, రేపు వాళ్ళే కలుసుకొని మాట్లాడుకుంటారు, ఏమి ఎరగనట్టు. మధ్యలో మనమే చెడ్డైపోతాం. నేను అలాగే అనుకునేదాన్ని. పొద్దుట పేపర్లో వార్త చదివాక భయం పట్టుకుంది. ఇలాగే మాటా మాటా పెరిగి ఒక దంపతులు దెబ్బలాడుకున్నారట. అది పండక్కి చీర కొనియలేదని. ఆ భార్య భర్తతో పోట్లాడి తను విషం తాగి పిల్లలకి విషం ఇచ్చిందట. అది నిజంగా విషం అనుకొని ఆ భర్త నీకు చచ్చే ధైర్యం కూడా ఉందా, చస్తే చావు అన్నట్ట. నిజంగానే కాసేపటికి అందరూ చచ్చిపడున్నారట. వాళ్ళ దెబ్బలాటలు వింటున్న అత్తామామలు మనలాగే వాళ్ళు సర్దుకుంటారులే అని ఊరుకున్నారట. తెల్లారాక అందరూ ముసలాళ్ళన్ని తిట్టారట. పెద్దవాళ్ళు మీరుండి ఏం లాభం, ఆ మాత్రం సర్ది చెప్పొద్దా అని. అంతేకాదు, పోలీసులు వాళ్ళని జైలుకి లాగారట. అంతవరకే రాశారు పేపర్లో అంది భయపడుతూ చెబుతూ. ఆ వార్త రామశేషయ్య చదివారు పేపర్లో. కాసేపు ఆలోచించి ఇద్దరూ వెళ్ళి కేదార్ బెడ్రూమ్ తలుపు కొట్టారు. కేదార్ రెండు నిమిషాలాగి తలుపు తీశాడు. మీరింకా పడుకోలేదా అన్నాడు తండ్రిని చూసి. ఆయన సమాధానం చెప్పేలోగానే, మీరిద్దరూ దేనికో ఘర్షణ పడుతుంటే మాకు నిద్ర ఎలా వస్తుంది బాబు అంటూ ఇందిరాదేవి గదిలోకెళ్ళి మంచం మీద మోకాళ్ళ మీద తలపెట్టి కూర్చున్న కోడలి గడ్డం పట్టుకొని పైకెత్తింది. మేఘమాల కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రని ఉల్లిపాయల్లా ఉన్నాయి. మేఘ, పోట్లాడితే ఏం లాభం? మగవాడిని మంచి మాటలతో మచ్చిక చేసుకోవాలి అంది నవ్వుతూ. అది కాదత్తయ్యా, ఏదో చెప్పబోయింది మేఘమాల. నాకంతా తెలుసు. ఈ వయస్సులో నీ కోరికలు నీకుంటాయి. దాన్ని తీర్చవలసిన బాధ్యత వాడిదే కదా అంది. అది కాదు, నేను ఏదో చెప్పబోతుంటే మళ్ళీ అడ్డుపడింది. నేనంతా విన్నానమ్మా. భగవంతుడి దయ వల్ల నా బిడ్డలు ఏ లోటు లేకుండా ఉన్నారు. వీడిపైన వాళ్ళ బాధ్యతలేముంటాయి చెప్పు. మా ముసలాళ్ళిద్దరికీ నీ పిల్లలిద్దరూ కింద మీద పోసే మెతుకులంత ముద్ద చాలు. నీ కోర్కెలు అవి నీకో నీ వాళ్ళకో మాత్రమే అయితేనే అంది. మేఘమాల ఆమె వ్యంగ్యంగా అంటుందా నిజంగా అంటుందా అని ఆమె కళ్ళల్లోకి చూసింది. ఆ ముసలి కళ్ళలో ప్రేమ తప్ప, ఆందోళన తప్ప ద్వేషం కనిపించలేదు. ఇందిరాదేవి మేఘమాల తల నిమురుతూ కేదార్ కేసి చూసి నవ్వుతూ, బాబూ, ఒక చీర కొంటే మరో చీర ఉచితం, ఒక గిన్నె ఉచితం అంటూ రకరకాలుగా వస్తున్న వ్యాపార ప్రకటనలను చూస్తూ ఉంటే ఎవరికైనా కలుగుతుంది ఆకర్షణ. ఎన్నో కొంటుంటావు, దీనికి మాత్రం ఎందుకు కాదనాలి? వచ్చేది సంక్రాంతి, కోడలి కంట్లో నీళ్లు రానియకు అంది. అత్తగారి మాటలతో కుంచించుకుపోయింది ఎంఏ ఎకనామిక్స్ చేసిన మాజీ లెక్చరర్ మేఘమాల. అత్తగారి చదువు నాలుగో క్లాసే అయినా ఆమె నాలుగు పీహెచ్డీలు చేసినంత చక్కగా చెప్పింది. ఈమెనేనా నేను ఈసడించుకున్నాను? తనని తానే నిందించుకుంది మేఘమాల. సరేలేమ్మా అన్నాడు కేదార్. ఇందిరాదేవి, రామశేషయ్య వాళ్ళని పడుకోమని చెప్పొచ్చి వాళ్ళు పడుకున్నారు మనశ్శాంతితో. సంక్రాంతికి ఆడపడుచులందరూ వచ్చారు. కొత్తగా తెరిచిన దుకాణంలో ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ స్కీమ్లో అందరికీ బట్టలు కొంది మేఘమాల. అందరికీ సమానంగా ఫ్రీ చీరను కూడా వాళ్ళకే ఇచ్చింది. ఇందిరాదేవి మురిసిపోతూ కేదార్ కేసి చూసి, ఒరేయ్ చూసావా కోడలి బుద్ధి, అందరినీ సమానం చేసింది. అందరూ ఎంతో సంతోషించారు. నా మట్టుకు నాకు నా జన్మ ధన్యమైనట్టుంది. చాలురా, ఈ తృప్తి చాలు. ఇదే నాకు సిసలైన సంక్రాంతి అంది. అమ్మా, అందరూ నీలా ఆలోచిస్తే అత్త కోడళ్ళ పేచీలుండవు కదూ అన్నాడు. అంతేకాదు, ప్రతి కోడలు మన మేఘమాలలా చేసిన తప్పులు దిద్దుకొని జీవితానికున్న అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకుంటే చాలు. స్వర్గం నరకం ఎక్కడో లేదురా. మనందరం సంతోషంగా కలిసుంటే స్వర్గం. ఒకరినొకరు ద్వేషించుకుంటూ బతకడమే నరకం అంది. మేఘమాల కొత్త చీర కట్టుకొని అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఈ మాటలు విని మరింత విప్పారిన మొహంతో అత్తగారికి పాదాభివందనం చేసింది. నవ్వులు విచ్చుకున్నాయి పుష్పాల్లా అందరి పెదవుల మీద. మేఘ, ఈ పాదాభివందనాలు మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంటూ చేసే పూజల కన్నా మానవత్వం విలువలు ఎంతో మిన్న. పెళ్లి రెండు పక్షాల కలయికైన ప్రేమ, అభిమానం, ఆదరణ అనే భావాలను అలంకారాలుగా చేసుకొని మెలగాలి. అహంకారం, అహంభావం, నా వాళ్ళు నీ వాళ్ళు అనే తేడాలను మరచిపోవాలి. ఒక్కోసారి ఎవరి వాళ్ళల్లోనైనా కొన్ని తప్పులు జరగొచ్చు. మనకి నచ్చనివి ఉండొచ్చు. మంచి మనసుతో వాటిని సరిదిద్దాలి లేదా సర్దుకుపోవాలి. ఇందిరాదేవి గారి మాటలను పాఠాలు చెప్పే మాస్టరి క్లాసులలా వింటుంది మేఘమాల. బిలబిలమంటూ ఆమె చెల్లెళ్ళు, అక్కగారు, అమ్మగారు అందరూ వచ్చారు.
మేఘ వాళ్ళకేసి ఆశ్చర్యంగా చూసింది, తను పిలవలేదే అన్నట్టు. అది గ్రహించిన ఇందిరాదేవి, నేను పిలిచానమ్మా, అందరూ అప్పుడప్పుడు కలవాలి. మన పూర్వీకులు పండుగల పేరిట అలా కలుసుకునేవారు. ఇప్పుడు నాగరికం పెరిగి పండుగలు సరిగ్గా చెయ్యరు. పార్టీలకు బంధువులను పిలవరు. బంధుత్వాలు, ప్రేమలు, అభిమానాలు చెరువులోని నీరులా ఇంకిపోతున్నాయి. పిల్లలకసలు బంధువులెవరో తెలిసే అవకాశం కూడా పోతుంటే అభిమానాలెలా కలుగుతాయి అని చెబుతూ ఆ కిందటి రోజున తన మెల్లో ఉన్న చిన్న ముత్యాల హారాన్ని తాకట్టు పెట్టి మేఘ తరపు వారందరికీ మేఘ కొన్న పద్ధతిలోనే చీరలు కొన్న విషయం చెప్పింది. చీరలు పెట్టడం పెట్టకపోవటం ముఖ్యం కాదమ్మా, ఆప్యాయంగా ఆదరించడం. అందుకు సభలలో పూలదండలు వేసుకున్నట్టు, శాలువాలు కప్పుకున్నట్టు ఇదీను అంటూ తన వారిని ఇందిరాదేవి ఆహ్వానిస్తూ ఉంటే నాలుగో క్లాసు చదువుకున్న అత్తగారి సంస్కారం ముందు తన ఎంఏ డిగ్రీ సిగ్గుపడింది. మరుజన్మ ఉన్నదో లేదో, ఈ మమతలెప్పుడు ఏమవుతాయో. రేడియోలో పాట జనరంజని కార్యక్రమంలో వస్తుంటే మేఘమాల కళ్ళు నీటితో నిండిపోయాయి. మనసు దూది పింజాల్లా ఎటో ఎగిరిపోతుంటే, కన్నీళ్లు చూపును మసకబారుస్తుంటే కేదార్ని చూసి చిన్నగా నవ్వింది మేఘ. ఇందిరాదేవి విశ్వమానవ ప్రేమను పంచే మదర్ తెరీసాలా కనిపించింది. ఈ సంక్రాంతి తన జీవితానికే క్రాంతి. నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంది మేఘమాల. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.